అద్వితీయ సంకీర్తనల ద్వారా జన హృదయాలను స్పృశించిన టీటీడీ ఆస్థాన విద్వాంసులు దివంగత గరిమెళ్ల బాలకృష్ణ ప్రసాద్ సంస్మరణ సభ హైదరాబాద్లో జరగనుంది. రేపు హైదరాబాద్ బషీర్బాగ్ కింగ్ కోటిలోని భారతీయ విద్యాభవన్ ఆడిటోరియంలో గరిమెళ్ల శిష్య బృందం ఆధ్వర్యంలో ఈ సంస్మరణ సభ జరగనుందని ఆయన కుమారుడు గరిమెళ్ల అనిల్ కుమార్ వెల్లడించారు. ఈ సంకీర్తన స్మృత్యంజలి కార్యక్రమానికి పలువురు ప్రముఖులు హాజరు కానున్నారని నిర్వాహకులు తెలిపారు. అన్నమయ్య సంకీర్తన మహితి గరిమెళ్ల బాలకృష్ణ ప్రసాద్కు నివాళులర్పిస్తూ శిష్య బృందం సమర్పించుకుంటున్న సంకీర్తన స్మృత్యంజలి కార్యక్రమానికి పెద్ద ఎత్తున భక్తులు, అభిమానులు తరలి రావాలని విజ్ఞప్తి చేశారు.
ఇప్పుడు అన్నమాచార్య కీర్తనలు అంటే ఒక నాలుగు వేలు దాదాపు స్వరరచనలు చేస్తే వందలలో నాన్నగారి సంకీర్తనలే ప్రాచుర్యం. అది ఎందుకు అంటే ఆరు దశాబ్దాల నాదోపాసన. ఆయన పదహారేళ్లప్పుడు మొదలుపెట్టిన నాదోపాసన, ఆ సంగీతం నేర్చుకుని నేర్చుకుని ఒక మంచి సమయంలో బ్రహ్మశ్రీ నేదునూరి కృష్ణమూర్తి గారి ద్వారా ఒక బ్రహ్మోపదేశంలాగా అన్నమాచార్య సంకీర్తనలు ఈయన చెవిలో పడ్డం. ఆ తర్వాత ఆయన సర్వస్వాన్ని వదిలేసుకుని హైదరాబాద్ నుంచి తిరుపతికి వచ్చేశారు. ఆయన అపర అపరన్నమయ్య అంటుంటారు చాలామంది.
ప్రముఖ సంగీత విద్వాంసుడిగా ప్రఖ్యాతిగాంచిన గరిమెల్ల గారు ఒక వెయ్యికి పైగా అన్నమయ్య కీర్తనలను స్వరపరిచి వెలుగులోకి తెచ్చారు. ఆరు వేలకు పైగా కచేరీలు చేశారు. సంగీత కళానిధి అన్నమాచార్య సంకీర్తనల స్వర కల్పనలోనూ, వాటికి సంగీత స్వరాలతో కూడిన పుస్తకాలు ప్రచురించడంలోనూ, సీడీ రికార్డింగ్లలోనూ శ్రీ గరిమెల్ల గారు విశేష కృషి చేశారు.
అద్వితీయమైనటువంటి అమోఘమైనటువంటి సంకీర్తనలు అవి. అన్నమాచార్యులు వారు వారు రచించినటువంటి సంకీర్తనలు ఎట్లా ఉంటాయో మనకు తెలియదు. ఎందుకంటే పదిహేనవ శతాబ్దంలో వారు రచించినటువంటి సంకీర్తనలు తాళపత్ర గ్రంథాల్లో మనకంతా దొరికింది. దానిలో అన్నమాచార్యులు వారు ఎలా పాడుంటారో అని ఎవరు ఊహించి ఉండరు. అటువంటి సంకీర్తనలని అన్నమాచార్యులు వారిని మనస్సులో పెట్టుకొని వారే అన్నమయ్య, అభినవ అన్నమయ్యగా వ్యక్తీకరించుకొని ఒక్కొక్క సంకీర్తనలను ఒక మంత్ర గుళికల్లాగా మనకు అందించారు.